ప్రతిసారి ఏదో ఒకలా అయిపోతుంది. ఈసారి ఎలా అయినా సాంబార్ చేసేద్దామని కొంచెం ఎర్లీగా లేచాను. మా కుక్కర్ పొజిషన్ చూసి భయపడొద్దు, ఈసారి ఇండియా వచ్చేటప్పుడు కొనుక్కొని తెచ్చుకోవాలి. కొంచెం వెజిటబుల్స్తో చేసిన సాంబార్ అంటే నాకు ఇష్టం, కానీ అందులో బెండకాయ, మునక్కాడ, వంకాయ మాత్రం మ్యాండేటరీ. కానీ మా ఇంట్లో వంకాయలు లేవు, అందుకే క్యారెట్ని యాడ్ చేశాను. సింగపూర్లో ఇల్లు అద్దెకు కావాలి అంటే ఎలా వెతకాలి, డైరెక్ట్గా ఓనర్ని కాంటాక్ట్ అవ్వచ్చా, అసలు ఈ హౌసెస్ ఎన్ని టైప్స్ ఉంటాయి, ఇవన్నీ వీడియోలో చెప్తాను. ఫస్ట్ ఇల్లు కావాలి అంటే మనకి హౌసింగ్ వెబ్సైట్స్ ఉంటాయి, అందులో మాత్రమే మనం ఇల్లు వెతకాలి. ఈ హౌసెస్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. హెచ్డిబీస్ అంటే ఫ్లాట్స్ అనమాట, అపార్ట్మెంట్స్. నెక్స్ట్ కాండోస్ అంటే గేటెడ్ కమ్యూనిటీస్, ఇవన్నీ ఫెసిలిటీస్తో ఉంటాయి. ఇవి హెచ్డిబి కంటే కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇంకా ల్యాండెడ్ ప్రాపర్టీస్ అంటే బంగ్లాస్ ఉంటాయన్నమాట. ఏ హౌస్ అయినా కూడా డైరెక్ట్గా ఓనర్ని అప్రోచ్ అవ్వలేము. మనకి ఈ వెబ్సైట్లో ఈ ఇల్లు గురించి అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు కదా, దానికి కాంటాక్ట్ నెంబర్ ఓనర్ది ఉండదు, డైరెక్ట్గా ఏజెంట్దే ఉంటుంది. సో మనకి ఏదైనా ఇల్లు నచ్చితే మనం ఏజెంట్కి మెసేజ్ చేయాలి అనమాట. ఈ ఏజెంట్ ఫీజు గురించి నెక్స్ట్ వీడియో.